బెస్త కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన ఆదోని టీడీపీ యువ నాయకుడు బేస్తా రామాంజనేయులు అలియాస్ TNSF Ram. సౌమ్యుడు, అందరివాడు, నారా లోకేష్ టీం సభ్యుడు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం. ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కేవలం తన కష్టం, మంచితనం మరియు టీడీపీపై ఉన్న అంకితభావం, నారా లోకేష్తో ఉన్న సాన్నిహిత్యం TNSF రామ్కు రాష్ట్ర పదవి వచ్చేలా చేసిందని చెప్పవచ్చు. సోమవారం విజయవాడలోని గొళ్లపూడి బీసీ భవన్లో రామాంజీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మరియు బెస్త కార్పొరేషన్ చైర్మన్ శ్రీధర్, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ ఆరెకల్ రామకృష్ణ, నిశ్శబ్ద సేవకుడు సాయిఫణి పాల్గొన్నారు. బెస్త రామాంజనేయులు రాష్ట్ర బెస్త కార్పొరేషన్ డైరెక్టర్ కావడంపై ఆయన స్నేహితులు, కుటుంబ సభ్యులు, టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. రామాంజీ కష్టానికి తగ్గట్టు ఫలితం మరియు సముచిత స్థానం లభించిందని కర్నూలు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ నేతలు ఆనందం వ్యక్తం చేశారు. కంగ్రాట్స్ రామ్ అంటూ సోషల్ మీడియాలో రామాంజీ స్నేహితులు హోరెత్తించారు.
ద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ బెస్త సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.